హలో అండి, welcome to another day, welcome to another video. ఈరోజు సంక్రాంతికి మేము చేసిన షాపింగ్ అంతా అయితే చూపిస్తాను. ఇందులో నా కోసం, మా బాబు కోసం, అందరి కోసం బట్టలు ఉన్నాయి, మా ముగ్గురు కోసం, మా హస్బెండ్ కోసం. సో నేను అవన్నీ వరుసనే చూపిస్తూ ఉంటాను. ఇవి నావి చూపిస్తాను. ఫస్ట్ అయితే శ్రీవి చూపిస్తాను. ఈసారి ఎక్కువ టీ షర్ట్లు, ప్లెయిన్ షర్ట్లు అయితే కొన్నాము. సో ఇది వచ్చేసి ఫస్ట్ షర్ట్ అనమాట, బ్లాక్ షర్ట్. సేమ్ ఇప్పుడు నేను చూపించే మూడు కూడా సేమ్ అనమాట. ఇది వచ్చేసి ఆలివ్ గ్రీన్, నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ వైట్ అన్నమాట. సో ఈ మూడు కూడా ప్యూర్ కాటన్ స్టైల్ యూనియన్ లో దొరికాయి. యూజువల్ గా తనకి ఇప్పుడు దాకా ఇట్లా అన్ని ప్లెయిన్స్ ఎప్పుడు వేయలేదు. బ్లాక్ షర్ట్, వైట్ షర్ట్ వేసాం, కానీ దాని మీద ఎంతో కొంత డిజైన్ ఉన్నది అట్లా వేసాం అనమాట. సో మొత్తం ప్లెయిన్ బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాం. తర్వాత డైలీ యూస్ కి టీ షర్ట్స్. ఇది వచ్చేసి మనకి స్వెట్ షర్ట్ అనమాట, కొంచెం పెద్దది తీసుకున్నాం. కలర్ నచ్చిందన్నారు, నియాన్ గ్రీన్ అంటారు కదా అదనమాట. సో వాడికి ఆ కలర్ నచ్చింది, కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాం, మేబీ నెక్స్ట్ ఇయర్కి యూజ్ అవుతుందేమో. సో నెక్స్ట్ వచ్చేసి ఈ టీ షర్ట్. ఇట్లా ఏదో ఒకటి కొటేషన్ ఉన్నది తీసుకోవడం అలవాటు అనమాట టీ షర్ట్స్ మీద. సో మెయిన్ పండగ బట్టలు వచ్చేసి ఇవి వచ్చేసి పండగ బట్టలు. మేము న్యూ ఇయర్కి షాపింగ్కి వెళ్ళినప్పుడే శ్రీకర్కి పండగకి కూడా బట్టలు తీసుకొచ్చేసాం. సో ఈ చెక్స్ షర్ట్ అనమాట. సో నాకు పర్సనల్గా చెక్స్ షర్ట్స్ అంటే చాలా ఇష్టం. సో ఇది దీని మీదకి ఇప్పుడు ఇలాగా ప్యాంట్స్ అంతా లూజ్ లూజ్ ప్యాంట్స్ వస్తున్నాయి కదా, ఈ ప్యాంట్ అనమాట. మేబీ ఇది కొంచెం లూజ్గా ఉంది, ఇది వేయకపోయినా ఆ రోజు వేరే కొత్త ప్యాంట్ ఉంది, సో అది వేసుకుంటాడని చెప్పేసి. తర్వాత ఎథ్నిక్ వైజ్ అయితే ఇది ఈ బీచ్ కలర్ కుర్తా పైజమా తీసుకున్నాం. ఇది మాన్యవర్ నుంచి అనమాట. ఆ మిగతావన్నీ కూడా స్టైల్ యూనియన్ నుంచి. సో ఈ కుర్తా అయితే ఇలా వస్తుంది. ఈ కుర్తాకి మ్యాచింగ్ ఉండేలాగా వాళ్ళ నాన్న కూడా కొనుక్కున్నారు. బట్ ఇవి మేబీ సంక్రాంతికి వేసుకుంటారా లేకపోతే ఎప్పుడు వేసుకుంటారా అనేది తెలీదు. సో ఇది డ్రెస్ అన్నమాట. మంచి బీచ్ కలర్ వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా. సో ఈ రెండు పేరు. సో ఇంతవరకు వచ్చేసి శ్రీకర్ బట్టలు అనమాట.
ఇది ఒక పెయిర్, మంచి పెయిర్స్ ఒక 2 తీసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇంకా అన్ని టీ షర్ట్స్ అవన్నీ కూడా తీసుకున్నాం అనమాట. ఇప్పుడు నేనేం తీసుకున్నానో చూపిస్తాను. సో నా విషయానికి వచ్చేస్తే నేను ఏది కూడా పర్టికులర్గా ఇది ఇప్పుడు పండక్కి, ఇది అప్పుడు, ఇది అప్పుడు అనేం కొనుక్కోను. మ్యాక్సిమం నా షాపింగ్ అంతా మింత్రాలోనే ఉంటుంది. ఎప్పుడైతే ఆఫర్స్ ఉంటాయో, ఎప్పుడైతే నేను విష్ లిస్ట్ చేసింది తగ్గుతూ ఉంటుందో అలాంటప్పుడు నేను కొనుక్కుని, ఏదైతే ఈవెంట్ ఇప్పుడు వెస్ట్రన్ కొనుక్కున్నాను అనుకోండి, లైక్ అది ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడా, లేకపోతే బర్త్డేస్ ఉన్నాయా, లేదంటే ఏదైనా పార్టీస్కి వెళ్తున్నామా, అలాంటప్పుడు వేసేసుకుంటా. ఎత్నిక్ కొనుక్కున్నాం అనుకోండి, ఇలాంటి ఫెస్టివల్స్కో లేకపోతే ఇంటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి, కొన్ని కొన్నిసార్లు ఓన్లీ టెంపుల్కి వెళ్ళినప్పుడు మనకి ఈ చున్నీ ఉన్న డ్రెస్సులు ఇవన్నీ కావాలి కాబట్టి అట్లా నేను వాటిని సార్ట్ చేసుకుని ఏదెప్పుడు వేసుకుందాం అనుకుని పెట్టుకుంటా. పర్టికులర్గా పండక్కి అనేం కాదు. రీసెంట్గా మాత్రం నేను కొన్ని కస్టమైజ్ చేయించాను అవుట్ఫిట్స్. అవి షార్ట్స్ కూడా ఆల్రెడీ పెట్టాను, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. వాటిలో మాత్రం ఒక కస్టమైజ్ చేయించిన డ్రెస్ మాత్రం అలాగే ఉంచాను, సంక్రాంతి పండక్కి వేసుకుందాము అని చెప్పి. సో అదొకటి. రిమైనింగ్ అవుట్ఫిట్స్ అన్ని చూపిస్తాను నేను ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నా బట్టలు చూపిస్తాను. ఇవి వచ్చేసి నా బట్టలు అనమాట. యాక్చువల్గా నేను ఎప్పుడు శారీస్కి ట్రెండ్ లేటే. ఈ శారీ నేను చాలా రోజులు అయింది కొనుక్కుని, బట్ ఇప్పుడు ఫెస్టివల్కి నేనైతే బ్లౌజ్ చేయించుకున్నాను. ఇది వేసుకుందాం అనుకుంటున్నా ఫెస్టివల్కి. మనకి ఇప్పుడు మంచి ట్రెండీలో ఉన్నాయి ఈ శారీ, ఒక 6 మంత్స్ అట్లాగా. సో అందులోటి గోల్డ్ కలర్ శారీ అనమాట. ఇది నేను సిఎంఆర్లో తీసుకున్నాను. ఫుల్గా వర్క్ వస్తుంది ఇలాగా. బ్లౌజ్ సింపుల్ గానే చేయించుకున్నాను, మెగా స్లీవ్స్ పెట్టించుకొని కట్ వర్క్ ఇచ్చుకున్నాను అనమాట. స్కాలప్స్ అంటున్నారు కదా ఇప్పుడు, అవైతే ఇమ్మన్నాను. సో ఇలా కట్ వర్క్ ఇచ్చారనమాట బ్యాక్ అంతా, బ్యాక్ ఓపెన్ బ్లౌజ్. సో మీకు కింద అంతా కూడా ఇలా స్టార్ లాగా వర్క్ వస్తుంది అనమాట. మనం వేసుకున్నప్పుడు ఇలా స్టార్ లాగా ఉంటుంది వెనకాల, థ్రెడ్స్ కట్టుకుంటే ఇలా ఉంటుంది. స్పేస్ సిల్క్ శారీ అంటారు కదా, అదనమాట ఇది. స్లీవ్స్ మాత్రం ఈ మధ్య ఎల్బో వరకు పెట్టించేసుకుంటున్నా చాలా వాటికి, అందుకని చెప్పి షార్ట్ కూడా కాదు, మెగా స్లీవ్స్ అంటారు కదా మనకి, ఇట్లా పైకి ఇట్లా క్యాప్ స్లీవ్స్ లాగా ఉంటాయి అవన్నమాట ఇవి. సో ఆ స్లీవ్స్ అయితే పెట్టించుకున్నా. చాలా బాగుంది ఇది, లైట్ వెయిట్ గా. కుదిరితే భోగి రోజు కట్టుకుందాం అనుకుంటున్నా. సో అసలు నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతి డ్రెస్ అన్నమాట. ఇది శాంగ్రియా నుంచి మింత్రాలోనే మంచి జార్జెట్ డ్రెస్, that Anarkali, that మంచి నావీ కలర్ అన్నమాట. చూపిస్తాను. వర్క్ కూడా వచ్చింది. At the same time machine wash కూడా. రీసెంట్ టైమ్స్లో బట్టలు కొనుక్కునేటప్పుడు మిషన్ వాష్ కదా చూసి కొనుక్కుంటున్నాను. నా దగ్గర ఇప్పటి వరకు కాటన్ ఉన్నాయి, రా సిల్క్ ఉన్నాయి, సెమీ కాటన్ ఉన్నాయి, అలా బట్టలు. బట్ ఇలా ప్యూర్గా జార్జెట్స్ ఓన్లీ ఫ్రాక్సే ఉన్నాయి అనమాట. ఇట్లా పర్టికులర్గా ఫుల్ డ్రెస్ అనార్కలి అనేది నా దగ్గర లేదు. సో అందుకని ఈసారి నేను అది ట్రై చేద్దాం అనుకున్నా.
సో డ్రెస్ అయితే ఇలా ఉందన్నమాట. కొంచెం లూజ్ ఉంది, సో ఒక స్టిచ్ పడుతుంది, చూసి ఆ రోజుకి వేసుకుంటాను. ఇది మనకి నార్మల్గా మనకి అన్ని డ్రెస్లు ఎలా లెంత్ ఉంటాయో సో అంతవరకు లెంత్ వస్తుంది. మీకు చూస్తే అర్థమవుతుంది. ఇట్లా మొత్తం స్లీవ్స్ అంతా కూడా ఇలా కంప్లీట్గా ఫుల్ వర్క్ వస్తాయి. మనకి స్లీవ్స్ ఇక్కడ వరకు ఉంటాయి అనమాట, లైక్ కుర్తీస్ ఉంటాయి కదా అక్కడ వరకు ఉంటాయి. వచ్చేసి ఫుల్ వర్క్ అనమాట, థ్రెడ్ వర్క్. మనకి ఇక్కడ ఒక బీట్ సీక్వెన్స్ అంతా కూడా ఉందన్నమాట ఇందులో. అలాగే మనకి యోక్ పార్ట్ మొత్తం కూడా ఫుల్ వర్క్ ఉంటుంది, చూడొచ్చు మీరు. సో ఇది నాకు కొంచెం లూజ్ అయింది, నేను స్టిచ్ చేయించుకుంటాను. ఇదన్నమాట. ఇక్కడ మనకి ఏమి ఇది ఓపెన్ కాదు, ఇక్కడ క్లాత్ కూడా వచ్చింది నెక్కి. నెక్ చిన్నగానే ఉంది చూడొచ్చు మీరు. ఫుల్ వర్క్ అన్నమాట. ఇందులో మనకి పోయేది ఏం లేదు, హ్యాపీగా మిషన్ వాష్ చేసేసుకోవచ్చు. తర్వాత దీనికి ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ ప్యాంట్ వచ్చింది. సో ప్యాంట్ వచ్చేసి ఇదన్నమాట, జస్ట్ స్ట్రైట్ ప్యాంట్ వచ్చింది. దీని కింద వర్క్ అట్లా ఏం లేదు. ఇది మంచి జార్జెట్ వచ్చి జార్జెట్ కూడా లైనింగ్ వచ్చింది అనమాట, చూడొచ్చు మీరు. ఇది పైన క్లాత్, ఇది లైనింగ్. లైనింగ్ కూడా లోపలంతా క్రేప్ లైనింగ్ వచ్చింది. సో మీకు ష్రింక్ అవుతుంది అన్న ప్రాబ్లం ఏమి ఉండదు, ఎప్పటికీ అలాగే ఉంటుంది అనమాట. బెస్ట్ పార్ట్ వచ్చేసి చున్నీ. చున్నీ చాలా బాగుంది, డీటెయిలింగ్ అని అంతా. దీని మీద కూడా మంచి వర్క్ వచ్చింది చూడొచ్చు మీరు. సీక్వెన్స్ వచ్చింది, బీట్స్ వచ్చింది. అలాగే చున్నీ సైజ్ కూడా మనకి వన్ స్టెప్ వేసుకున్న, అంటే I mean one side వేసుకున్న ఇట్లా పెట్టుకుంటాం కదా, నేను యూజువల్గా ఇట్లా పెట్టుకుంటా ఉంటా. ఇట్లా కాదు, ఇట్లా మనం సింగిల్ ఇట్లా వేసుకున్నా కూడా కరెక్ట్ సైజ్ ఉందన్నమాట. చిన్నగా లేదు, అలానే పెద్దగా లేదు. కరెక్ట్గా మనం చున్నీ ఏ సైజ్ ఎక్స్పెక్ట్ చేస్తామో ఆ సైజ్ ఉంది. లేదు ఇట్లా వేసుకున్నా కూడా మనకి లెంత్ అనేది కరెక్ట్గానే ఉంది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డ్రెస్. చెప్పా కదా నేను ఇవన్నీ ఓన్లీ పండగనే కాదు, నార్మల్గా నచ్చినప్పుడల్లా ఆఫర్స్ ఉన్నప్పుడల్లా కొనుక్కుంటాను. రీసెంట్గా నాకు కార్డ్ సెట్స్ అంటే చాలా బాగా నచ్చుతున్నాయి, చాలా వీడియోస్లో చెప్పాను. అందరూ కార్డ్ సెట్స్ని నైట్ డ్రెస్లు అనుకుంటారు కానీ బట్ నేను కార్డ్ సెట్స్ని కార్డ్ సెట్స్ లాగే వేసుకుంటాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట. ఇది ఈటీసీ నుంచి, ఇది కూడా మింత్రా నుంచే, మంచి గంధం కలర్. సో మనకి ఇట్లా షర్ట్ లాగా వస్తుంది అనమాట టాప్ వచ్చేసి. సో ఇదైతే షర్ట్ మోడల్లో వచ్చింది అనమాట. ఇలా ఉంటుంది చూడటానికి. మనకి నీ లెంత్ వస్తుంది అనమాట. ఇది ఇట్లా ఎల్బో స్లీవ్స్ వస్తాయి, మంచిగా కాలర్ వచ్చి అంతా చాలా నీట్ గా ఉంటుంది అనమాట. కార్డ్ సెట్స్ ఎప్పుడైనా కూడా వన్ సైజ్ కన్నా వన్ సైజ్ అప్ తీసుకోవాలి. సో నేను ఇది ఈ సైజ్ వచ్చేసి మీడియం తీసుకున్నాను నేను. సో అప్పుడే మనకి కొంచెం కంఫర్టబుల్ గా అలా ఉంటాయి అనమాట. సో ఇది మాక్సిమం ఆఫ్ కార్డ్ సెట్స్ కొంచెం సైజ్ అనేవి, ఎందుకంటే అన్ని స్ట్రైట్ ఫిట్ ఉంటాయి కాబట్టి అన్ని బాడీలకి సెట్ అవ్వు. నాదైతే పీర్ షేప్ బాడీ, ఓన్లీ పర్టికులర్గా కార్డ్స్ తీసుకునేటప్పుడు నేను ఒక సైజ్ అప్పే తీసుకుంటా. ఇది ఈటీసీ నుంచి అనమాట, ప్యూర్ కాటన్, చాలా బాగుంది. దీనికి ప్యాంట్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట.
స్ట్రైట్ కాదు, లైక్ పలాజోలా వచ్చింది. అట్లానే కంప్లీట్గా పలాజో కూడా కాదు, కొంచెం రిలాక్స్ ఫిట్ అంటారు కదా, మనకి స్ట్రైట్ ఫిట్లోనే రిలాక్స్ ఫిట్ వస్తుంది కదా, అలా ఉందన్నమాట. ప్యూర్ కాటన్, చాలా బాగుంది. ఇది మంచి స్క్రీన్లో ఎల్లోలా కనిపిస్తుంది కానీ ఇది మంచి గంధం కలర్ అన్నమాట. అట్లాగా జర్నీస్లో వాటిలో వేసుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది అన్నిటికన్నా ఎక్కువ ఈ సంవత్సరం నేను డిజైన్ చేసుకున్న డ్రెస్సుల్లో ఇప్పటి వరకు మీకు చూపించకుండా ఇది ఓన్లీ సంక్రాంతికి వేసుకోవాలి అని చెప్పి నేను ఉంచుకున్న డ్రెస్ ఇది. ఇది కూడా శారీనే. నేను ఇది సిఎంఆర్లో తీసుకున్నాను, మీకు శారీగా ఉన్నప్పుడు చూపించాను ఆల్రెడీ. సో దీనికి ఫ్రాక్ ఇలా ఉంటుంది అనమాట. సో ఫ్రాక్ అయితే ఇలా వస్తుంది, మంచి లావెండర్ కలర్ అనమాట. ఇందులో ఏముంది పల్లవి, నువ్వు ఫ్రాక్స్ వేసుకుంటానే ఉంటావు కదా అని అనుకుంటారా, చూపిస్తాను. సో ఈ ఫ్రాక్ అయితే ఇలా వస్తుంది. దీనికి యాక్చువల్గా దీనికి ఏం చేశానంటే కొంచెం చిన్న అంచు వచ్చింది ఈ శారీకి, అందుకని కింద అంచుకి పై అంచు ఇట్లా జాయింట్ వేయించాను అనమాట. వేపించి దీన్ని కొంచెం ఇట్లా పెద్ద అంచులాగా వచ్చేలాగా చేశాను. ఇదంతా కూడా మనకి శారీ రన్నింగ్ అనమాట. శారీ రన్నింగ్ లోంచి తీసుకుని వేశారు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది కదా, ఆ బ్లౌజ్ పార్ట్ లో వచ్చేసి పైకి వేసారనమాట. తర్వాత మనకి పళ్ళు వస్తుంది కదా, సో పళ్ళు తోటి నేను ష్రగ్ చేయించుకున్నాను. యాక్చువల్గా దీన్ని కోట్ అనాలి, మనకి నార్మల్గా సూట్ అంటారు, మీకు ఐడియా ఉంటే అబ్బాయిలకి సూట్కి కాలర్ వస్తుంది కదా, సేమ్ ఆ కాలర్ తోటి దానిపైన ఇలా మనకి కోట్ లాగా వస్తుంది అనమాట. పళ్ళు part, blouse part, blouse part కొంచెం మిగిలింది ఇటువైపు తీసుకొని ఈ వెనకాల మనకి ఏదైతే పళ్ళులో వస్తుందో ఆ పళ్ళులో వచ్చిందంతా కూడా ఇక్కడ ఇట్లా వేసారు. వేసుకుని చూపిస్తా, డీటెయిల్గా ఉంటుంది. నేను యాక్చువల్గా ఆ సిరీస్ ఆపేసాను, మీరు ఎవరైనా చూడకపోతే చూడండి. స్టైలింగ్ చేసినవి మీకు నచ్చితే కనుక నేను ఆ సిరీస్ మళ్ళీ చేయడానికి ట్రై చేస్తాను. లైక్ అంటే అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అంటారు కదా, అవన్నమాట. సో ఆ ఫ్రాక్ వేసుకున్న తర్వాత మనకి ఇది ఇలా వస్తుంది. ఇదేమి ఇట్లా జాయింట్ అవ్వదు, ఇక్కడ వరకే ఉంటుంది అనమాట. సో ఇట్లా ఉంటుంది స్లీవ్స్ ఇదంతా కూడా. నేను యాక్చువల్గా దీన్ని ఒక మిషన్ దగ్గర చేయిస్తే నాకు సెట్ అవ్వలేదు. ఇక్కడ నేను లోకల్లో బాచుపల్లిలో చేయించినప్పుడు నాకు సెట్ అవ్వలేదు. నేను మళ్ళీ ఎవరైతే నా టైలర్ అంతకుముందు టైలర్ నేను చేయించుకున్నానో అక్కడికి వెళ్ళి మళ్ళీ సెట్ చేయించుకున్నాను అనమాట. కాలర్ అయితే ఇలా వస్తుంది.
సో మన వెనక నుంచి చూడడానికి ఇలా ఉంటది అనమాట. మాక్సిమం ఈ డ్రెస్సే వేసుకుంటానేమో, వేసుకుంటే ఇంకొంచెం క్లియర్ గా చూపిస్తాను నేను. ఇది వచ్చేసి మా హస్బెండ్ కొనుక్కున్నారు. శ్రీకర్ ఇందాక చూపించాను కదా కుర్తా పైజమాకి, దానికి మ్యాచింగ్ చేయడానికి. మాక్సిమం ఇది ఆయన పండక్కి ఏం వేసుకోరు, ఇంకా షర్ట్స్ ఉంటాయి ఏవో ఒకటి అవి వేసుకుంటారు. ఇది జస్ట్ ఏదైనా ఫంక్షన్స్ అట్లా వేసుకుంటారు వాళ్ళిద్దరు అని చెప్పి. ఇది మింత్రాలోనే తీసుకున్నారు. సో ఇది ఇలా ఉంటుంది అనమాట. ప్యూర్ కాటన్, ఇది కూడా మంచిగా చాలా బాగుంది ప్రింట్ అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చింది ఇది కూడా. సో ఇదనమాట మా పండగ షాపింగ్ అయితే. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye. Hype అనే ఆప్షన్ ఉంది, హైప్ ఆప్షన్ ఇచ్చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ టైంలో వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో ఇలాగే ఎంకరేజ్ చేయండి, బ్లెస్ చేయండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye. Happy Sankranti.